నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కామారెడ్డి జిల్లా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఫారెస్ట్ డిగ్రీ విద్యార్థుల నిరసన. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఫారెస్ట్రీ సబ్జెక్టు బోధిస్తున్న సుచరణ అధ్యాపకుని బదిలీ ఆపాలంటూ నిరసన చేసిన ఫారెస్ట్రీ విద్యార్థులు. డిగ్రీ మొదటి సంవత్సరంలో 80 మంది, రెండవ సంవత్సరంలో 80 మంది, మూడవ సంవత్సరంలో 30 మంది విద్యార్థులు ఉండగా అధ్యాపకుల కొరత కారణంగా ఉన్న ఒకానొక సీనియర్ లెక్చరర్ సుచరణ అధ్యాపకుని బదిలీ చేయడం వల్ల మేము ఎంతో నష్టపోతామని విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. దీనిపై ప్రిన్సిపల్ విజయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్త బదిలీలో భాగంగా బాటనీ సబ్జెక్టుకి సంబంధించి ఇదివరకే ముగ్గురు కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారని, బదిలీలో భాగంగా ఇద్దరు రెగ్యులర్ లెక్చరర్స్ వస్తారని కాబట్టి ఒకరు వెళ్లాల్సిన అవసరం ఉందని, అందులో భాగంగానే సుచరణ్ అధ్యాపకుడు 20 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నందున బదిలీ కావడం అనివార్యమైందని తెలిపారు. కానీ వారి సేవలు ఈ కాలేజీకి ఎంతో అవసరం ఉందని, విద్యార్థులకు విద్యాపరంగా ఎంతో నష్టం కలిగే అవకాశం ఉన్నందున 15 రోజుల్లోగా సుచరణ్ అధ్యాపకుణ్ణి ఓడీలో భాగంగా ఇక్కడికి వచ్చే విధంగా ప్రయత్నిస్తానని తెలిపారు.
కావాలి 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 కావాలి.
ఇటీవలే ముగిసిన రాష్ట్ర జరిగిన ట్రాన్స్ఫర్స్లో మన దగ్గర బాటనీ డిపార్ట్మెంట్లో ఇద్దరు రెగ్యులర్ టీచర్స్ రావడం జరిగింది. మనకి బాటనీ డిపార్ట్మెంట్లో 4 శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. సో ఇప్పటి వరకు ముగ్గురు కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు. అదనంగా ఇద్దరు రెగ్యులర్ ఫ్యాకల్టీ అవడంతో మొత్తం 5 అయ్యారు. కాబట్టి దీనిలో ఒక్కరు మనకి సాలరీ రావాలి కాబట్టి ఇక్కడ నుంచి వాళ్ళని మూవ్ చేయాలి. సో మూవ్ చేయాలంటే దానికి ఒక ప్రిన్సిపల్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ కాలం ఎవరు పనిచేస్తున్నారో వాళ్ళని ఇక్కడ నుంచి మూవ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఆ ప్రకారంగా మన దగ్గర సుచర్ అనే ఫ్యాకల్టీ మరి లాంగ్ స్టాండింగ్గా గత 20 ఇయర్స్ ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన ఇక్కడ నుంచి బదిలీ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి రేపో మాపో వాళ్ళ కౌన్సిలింగ్ పెట్టి ఇక్కడ నుంచి వేరే కాలేజీకి ఎక్కడ రిక్వైర్మెంట్ ఉందో, ఎక్కడ పోస్ట్ ఉందో అక్కడికి పంపించే ప్రయత్నం జరుగుతుంది.
ఎక్కడికి అంటే ఎక్కడికైనా ఇప్పటికి ట్రాన్స్ఫర్ చేశారు?
అంటే ఈరోజు కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉంది. వేకెన్సీ వాళ్ళకి చెప్పి ఆ ఉన్న వేకెన్సీని ఒకటి కోరుకోమని ఆయనకు ఆప్షన్ ఇస్తారు. అది ఇక్కడ ఏంటంటే మనకి గత 20 ఇయర్స్గా ఫారెస్ట్రీ కోర్సు మొత్తం రాష్ట్రంలో కామారెడ్డి కాలేజీలో మాత్రమే ఉంది. సో ఈ సుచరణ్ ఫ్యాకల్టీ పీజీ ఫారెస్ట్లో చేశాడు కాబట్టి ఆయన చాలా రిసోర్స్ఫుల్గా ఉండి మరి ఇప్పటి వరకు 15 నుంచి 20 బ్యాచ్లు ఇక్కడ నుంచి గ్రాడ్యుయేట్లుగా చేసి పంపించాడు. అంతేకాకుండా మనకు ఈ సంవత్సరం ఫారెస్ట్లో పీజీ కోర్సు కూడా మన ప్రభుత్వం శాంక్షన్ చేసింది. కాబట్టి ఆయన అవసరం ఇక్కడ చాలా ఉంది. కానీ ఇక్కడ పోస్ట్ శాంక్షన్ లేదు కాబట్టి ప్రభుత్వం ఏమంటుంది, ఆయనకు జీతం రావాలంటే ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. ఒకవేళ అవసరం అనుకుంటే ఆయన సేవలు ఇక్కడే అవసరం అనుకుంటే అవసరం మళ్ళీ మీకు ఓడీలో వెనక్కి ఇస్తాం.
కానీ ఇప్పటికిప్పుడు మాత్రం రూల్ ప్రకారం ఆయన దగ్గరలో ఎక్కడ వేకెన్సీ ఉంటే అక్కడికి ట్రాన్స్ఫర్ కోరుకొని వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి మాకు ఆదేశాలు జారీ చేశారు. ఆ ప్రకారం ఆయన కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయ్యి ఆయన వేరే కాలేజీకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మరి విద్యార్థులు దాదాపుగా 200 మంది విద్యార్థులు ఉన్నారు. First year, second year, third year కలిపి. మరి వాళ్ళేమో అక్కడ వాళ్ళు సార్ కావాలని కోరుతున్నారు కాబట్టి వాళ్ళ పరిస్థితి
ఇప్పుడు వాళ్ళ అభ్యర్థన నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఏంటంటే ఒకవేళ మనం సుచరణ్ ఇక్కడే రిటైన్ చేసుకుంటే ఆయనకి జీతం రాదు. జీతం రాకుండా మనము ఆయన సేవల్లో కొనసాగించడం కుదరదు. సో దానికి అంటే ఇక్కడ మనకి వేరే లెక్చరర్స్ అంటే వాళ్ళు చెప్పిన ఒక మార్గం ఏంటంటే, సుచరణ్ అనే ఫ్యాకల్టీ మీకు అంత అవసరం అనుకుంటే మొదటికైతే కౌన్సిలింగ్లో పాల్గొని వేరే కాలేజీ పోయిన తర్వాత మళ్ళీ వెనక్కి మీకు ఓడి ఇస్తే జీతం అక్కడ వస్తుంది, టీచింగ్ ఇక్కడ చేస్తాడు, అదొక ఫెసిలిబాటు ఉంది.
వేరే వేరే లెక్చరర్స్ వచ్చే
దానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అది ప్రిన్సిపల్గా నాకు ఆయన ఫ్యాకల్టీ అవసరము.
మరి విద్యార్థులు కోరుకుంటున్నారు కదా, ఆ ప్రయత్నం చేశారు అని నేను.
కానీ అంటే మనము వాళ్ళకి చెప్పడం జరిగింది, విద్యార్థులు కోరుకున్న జీతం రాకుండా సుచరణ్ ఇక్కడ పనిచేయలేడు.
ఇప్పుడు బాటనీ లెక్చరర్స్ ఫారెస్ట్రీ అని ఒక సబ్జెక్టుకి రిలేటెడ్గా వేరే అయితే చెప్పలేరు కదా సార్.
కానీ మనకి సుచరణ్ బాటనీ లెక్చరర్గానే రిక్రూట్ అయ్యాడు.
విద్యార్థుల పరిస్థితి 200 స్టూడెంట్ అంటే మాటలు కాదు.
ఇక దానికి ఏంటంటే వాళ్ళు, నేను కూడా తీసుకెళ్ళాను, ఇక్కడ కొత్తగా పీజీ కోర్స్ వచ్చింది, 3 సంవత్సరాల యూజీ పిల్లలు ఉన్నారు, మరి ఒకేసారి ఆయన పోతే ఎట్లా అంటే సరే మొదలైతే పంపించి తర్వాత ఓడీలో మీకు ఇస్తాము, అవసరాన్ని ఉంది, కానీ ఆయన జీతం రావాలి అంటే మొదటగా అయితే ఆయన వేరే స్టేషన్కి పోవాల్సిందే అని ప్రభుత్వం నుంచి మనకు వచ్చిన రిప్లై.
జీతం సార్ది జీతం సార్, విద్యార్థుల పరిస్థితి
అంటే కొంతకాలంలో అంటే ఒక 2 వీక్స్లో మళ్ళీ ఆయనను మనం వెనక్కి తెచ్చుకునే అవకాశం ఉంది, ఆ గ్యాప్ ఏర్పడుతుంది.
వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేస్తారు.
వెనక్కి తీసుకొచ్చే అది కూడా ఎట్లా అంటే ఓడి అంటాం. ఓడి ఏంటంటే జీతం ఆ కాలేజీలో ఇస్తారు, సర్వీసెస్ మన కాలేజీలో తీసుకుంటాం. అదొక వెసులుబాటు ప్రభుత్వం చేతిలో ఉంటుంది.
అప్పటి వరకు వీరు లాస్ అవుతారు కదా సార్ స్టడీ.
అప్పటి వరకు మనం ఏం చేయలేం టెక్నికల్గా. ఆ ప్రెస్ ప్రాసెస్ ఆయన ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం, అక్కడ జాయిన్ అవ్వడం, మళ్ళీ ఆర్డర్స్ తెచ్చుకొని ఆయన ఇక్కడ తెచ్చుకోవడం అనేది మినిమం 2 వారాలు పడుతుంది. అప్పుడు దాకా ఉన్న బాటనీ ఫ్యాకల్టీతో మనం వీళ్ళ క్లాసెస్ రన్ చేయాల్సి వస్తుంది.
అక్కడ చెప్తాడు. అంటే అక్కడ నుంచి గవర్నమెంట్ అక్కడ ఇస్తారు వాళ్ళకు. ఇది ప్రాసెస్. ఆ ప్రాసెస్లో విద్యార్థులకు అన్యాయం కాకుండా ఈ సార్లు కానీ మేము కానీ మీరు కానీ అందరు కానీ సపోర్ట్ చేద్దాం. అర్థమైందా? ఇప్పుడు క్లారిటీ వచ్చిందా మీకు? అర్థమైందా లేదా తమ్ముడు? సౌండ్ అంటే మీరు చెప్తే దాన్ని బట్టి ఏమైనా చేయొచ్చు కదా తమ్ముడు.
ఏదో ఒకటి చెప్పండి మీరు.
అంటే మీకు సార్ సపోర్ట్ చేయకపోతే ఫర్దర్ మనం చేద్దాం, మనం ఏం చేద్దాం అన్నది. కానీ ప్రిన్సిపల్ సార్ ఏమంటున్నారు అంటే మేము విద్యార్థులకు సపోర్ట్ చేస్తాము, విద్యార్థులకే మేము పని చేస్తాం కాబట్టి వాళ్ళకు చదువు దూరంగానే ఏమో అక్కడ చెప్తాడు. అంటే అక్కడ నుంచి గవర్నమెంట్ అక్కడ ఇస్తారు వాళ్ళకు. ఇది ప్రాసెస్. ఆ ప్రాసెస్లో విద్యార్థులకు అన్యాయం కాకుండా ఈ సార్లు కానీ మేము కానీ మీరు కానీ అందరూ కానీ సపోర్ట్ చేద్దాం. అర్థమైందా? ఇప్పుడు క్లారిటీ వచ్చిందా మీకు?
అర్థమైందా లేదా తమ్ముడు? సౌండ్ అంటే మీరు చెప్తే దాన్ని బట్టి ఏమైనా చేయొచ్చు కదా తమ్ముడు.
ఏదో ఒకటి చెప్పండి మీరు.
అంటే మీకు సార్ సపోర్ట్ చేయకపోతే ఫర్దర్ మనం చేద్దాం, మనం ఏం చేద్దాం అన్నది. కానీ ప్రిన్సిపల్ సార్ ఏమంటారు అంటే మేము విద్యార్థులకు సపోర్ట్ చేస్తాము, విద్యార్థులకే మేము పని చేస్తాం కాబట్టి వాళ్ళకు చదువు దూరంగానేమో.